హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ శోభన్ రాజ్. మీరు చూస్తున్నారు శోభన్ వాక్స్ ఛానల్. డబ్బు డబ్బు డబ్బు, ప్రతి దానికి డబ్బు. ఇంట్లో ఒక సరుకులు కావాలన్నా, పిల్లలకు ఫీజులు కట్టాలన్నా, పెద్దలకు మందులు కొనాలన్నా అన్నిటికీ డబ్బులు అవసరం. అసలు డబ్బు లేకుండా ఒక్క పని కూడా పూర్తవ్వట్లేదు. ఇవన్నీ కనీస అవసరాలు, ఖచ్చితంగా తీర్చవలసిన బాధ్యతలు. డబ్బు లేకపోతే బ్రతకలేమా? అన్నీ డబ్బుతోనే ముడిపడి ఉంటాయా? డబ్బు లేకుండా ఒక్కరోజు కాదు కదా, ఒక్క క్షణం కూడా నడవదా? డబ్బుకు ఎందుకు అంత విలువివ్వాలి? డబ్బే లోకాన్ని శాసిస్తుందా? డబ్బుతో అవసరం లేకుండా ఒక ప్రశాంతమైన జీవితం ఉండదా? వీటన్నిటికీ సమాధానం ఒక్కటే, ధనమూలమిదం జగత్. ఎంత గొంతు చించుకున్నా, ఎన్ని గొప్ప మాటలు చెప్పుకున్నా ఈ లోకమంతా డబ్బే ఉంది. కాదు కాదు, డబ్బే లోకమై ఉంది. డబ్బు కంటే విలువైనవి ఈ లోకంలో చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అనుబంధాలు, ఇవేవి కావాలన్నా తిరిగి ఉండాల్సింది డబ్బే. డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వాలా? ఒకవేళ ఇస్తే ఎలా ఇవ్వాలి? డబ్బు లేని ప్రశాంతమైన జీవితం గడపలేమా? అలా గడపాలనుకుంటే ఏం చేయాలి? ముందుగా డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వడం అంటే ఏంటో చూద్దాం. సంపాదించిన డబ్బుని జాగ్రత్త పరచడం, మన సంపాదన బట్టి ఖర్చు పెట్టడం, కనీస అవసరాలైనటువంటి ఆహారం, ఆరోగ్యం ఇటువంటి దానికోసం ముందుగా జాగ్రత్త పడి డబ్బులు దాచిపెట్టడం, లేనిపోని ప్రెస్టేజ్లకు పోయి అనవసరపు ఖర్చులు చేయకుండా ఉండడం, జల్సాలకు వ్యసనాలకు పోకుండా బ్రతకడం, స్థాయికి మించి గొప్పలకు పోయి లేనిపోని వస్తువులను కొనకుండా జాగ్రత్త పడడం, ఇవే మీరు డబ్బుకి ఇవ్వాల్సినటువంటి విలువలు. డబ్బు అంటుందట, నన్ను నువ్వు కాపాడితే నేను నిన్ను కాపాడుతాను అని. దాని అర్థం, నువ్వు నన్ను జాగ్రత్తగా దాచిపెడితే నేను నీ అవసరాల్ని జాగ్రత్తగా తీరుస్తాను అని. విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా స్థాయిని మర్చి ఖరీదైన బట్టలు, ఖరీదైన కారులు, ఖరీదైన వస్తువులను కొంటూ డబ్బుని ఎక్కడికక్కడ జల్లేస్తే రేపు ఏ చిన్నపాటి కష్టం వచ్చినా నిన్ను ఆదుకునేవారెవరు? డబ్బు ఉన్నన్నాళ్ళు కళ్ళు కనబడలేదు, గొప్పలకు పోయి ఖర్చు పెట్టారు అని అందరూ హీనంగా మాట్లాడుకుంటారు. ఫైనాన్స్ డిసిప్లిన్ ఉన్నవాడు రాబోయే ఇబ్బందులను తట్టుకొని నిలబడగలడు. ఇది మనం కరోనా రోజుల్లో చూసాం. రూపాయలు దాచుకున్నవాడు ఆ రోజుల్లో ఒకటి దగ్గర చేయి చాచకుండా బ్రతకగలిగాడు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు డబ్బుకు విలువ ఇవ్వాలి, ఎందుకంటే అది నీ విలువను పెంచుతుంది కాబట్టి. ఈ ప్రక్రియలో కేవలం డబ్బుకే విలువిస్తూ బంధువులను, స్నేహితులను మరిచిపోయి ఎవరికీ సహాయపడకుండా ఉంటే అంత డబ్బు సంపాదించే నువ్వు కటిక పేదరికం అనుభవించే వాడితో సమానం. డబ్బున నీకు ఎవడూ విలువ ఇవ్వడు, పక్కవాడి బాగు కోసం నువ్వు ఆలోచించకపోతే. డబ్బు లేకపోతే విలువ లేకపోవచ్చు, కానీ డబ్బులు ఏదో ఒక రోజు సంపాదించుకోగలవు. మరి బంధాలు తెగిపోతే సంపాదించలేవు. డబ్బుకు విలువిచ్చి సంపాదించు, బంధాలకి గౌరవం ఇచ్చి బలపరుచుకో. అప్పుడు నీ అంత అదృష్టవంతుడు, ధనవంతుడు ఈ లోకంలో ఉండడు. రెండవది, డబ్బు లేకుండా ప్రశాంతంగా జీవించలేమా? డబ్బు లేని అందమైన జీవితం సాధ్యం కాదా అంటే ఏం చెప్పగలం? డబ్బు లేకుండా జీవితం అయితే సాఫీగా సాగదు. మరి డబ్బు లేకుండా హాయిగా బ్రతకాలంటే ఏం చేయాలి? ఏముంటుంది? అన్నీ విడిచిపెట్టి హిమాలయ పర్వతాలకు వెళ్ళి తపస్సు చేసుకోవడం తప్ప ఏం చేయగలవు?
అక్కడ ఆకలేస్తే తినడానికి పళ్ళు, కందమూలాలు, దుంపలు ఉంటాయి. నిద్ర వస్తే చక్కని చెట్టు నీడ కింద పడుకుంటావు. అక్కడ డబ్బుతో సంబంధం లేదు. అది మంచిదే కదా. ఇక్కడే మీ ప్రశ్నకు ఆన్సర్ దొరికి ఉంటుంది. ఎప్పుడైతే నీకు కొన్ని కోరికలు ఉండవో అప్పుడు నువ్వు ప్రశాంతంగా బ్రతకగలవు. పర్వతాల మీద తపస్సు చేసుకునేవాడు ఒక 2 పళ్ళు తిని బతికేస్తాడు. సో అలాంటి ఆలోచనే మనకి రావాలి. అంటే పళ్ళు తిని బతకడం అని కాదు, కోరికలు తగ్గించుకుని ఉన్నంతలో హ్యాపీగా బ్రతకాలి. చిన్న చిన్న వస్తువులు, చిన్న చిన్న పనుల్లోనే సంతోషాన్ని వెతుక్కోవాలి. డబ్బు లేదు, డబ్బుంటే అన్నీ కొనేవాడిని, కారు, బంగ్లా అన్నీ అనుభవించేవాడిని అని బాధపడతావు కనుకే డబ్బుతో అవసరం లేని ఒక అందమైన జీవితాన్ని పొందలేకపోతున్నావు. డబ్బు లేవని, ఆ విలువైన వస్తువులు లేవని బాధలో సగం జీవితాన్ని గడిపేస్తున్నావు. పోనీ డబ్బులు ఉండి విలువైన కారు, బంగ్లాలు కలిగి జీవితాన్ని అనుభవిస్తున్న వ్యక్తుల్ని అడిగి చూడండి, ప్రశాంతమైన అందమైన జీవితాన్ని గడుపుతున్నారేమో. కేవలం డబ్బు సుఖాన్ని, ఆనందాన్ని ఇవ్వదు. ఉన్నదానితో తృప్తిపడే అలవాటు ఉన్నవాని ఇంట్లో ఆనందం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. ఆ చిన్నపాటి సుఖాలకైనా డబ్బు అవసరమే కదా అని అనేరు. నిజమే. అందుకే మొదటి పాయింట్ మనం డబ్బుకు విలువివ్వాలని చెప్పుకున్నాం. ఇక రెండో పాయింట్గా డబ్బు లేని ప్రశాంతమైన జీవితం కోసం ఏం చేయాలో తెలుసుకున్నాం. Thank you, thank you very much.